ఈPranayamaతో మనం అద్భుతమైనటువంటి ఆరోగ్య ఫలితాలను పొందవచ్చు. ముందుగా ఒత్తిడి, మానసిక ఒత్తిడి, బీపీ అప్ అండ్ డౌన్ ఉండటం, సైనస్ ప్రాబ్లమ్స్, ఇంకా తలనొప్పి, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నప్పటికీ ఈPranayamaతో మనం అద్భుతంగా నివారించుకోవచ్చు. అట్లాగే రక్తశుద్ధి, అలాగే కంటి చూపు, అన్నిటికీ ఈPranayama చాలా అద్భుతం. ఈPranayama అనే కాదు, ప్రతిదీ ప్రాణాయామ అద్భుతమే. కానీ ఈPranayama బీపీ, ఒత్తిడి వీటి రెండింటి నుంచి మాత్రం అద్భుతంగా బయటపడచ్చు. ఈPranayama ప్రాణాయామ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఈ రెండు చేతులు ఇలా తీసుకొని చెవులు ఇలా పెట్టుకొని, ఈ చేతులతో కళ్ళు, ఈ చేతులతో ముక్కు, ఇలా ఫస్ట్ గాలి తీసుకోవాలి మెల్లగా. అలా ఒక్క ఫైవ్ సిక్స్ సెకండ్స్ ఆపేసి ఈ చేతుల్ని బిగించిన చేతుల్ని తీసేసి గాలి మెల్లగా వదలాలి. గాలి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా ముక్కులు బిగించాలి. మళ్ళీ చూపిస్తా. చూశారు కదా, అద్భుతంగా చేయొచ్చు. ఈPranayama పేరు భ్రమరి, భ్రమరి ప్రాణాయామ. చాలా ఈజీగా చేయొచ్చు. ప్రాణాయామ చెయ్యండి, మీరు చూడండి, ఫలితాలను మీరే చూస్తారన్నమాట. ఒక పదిహేను ఇరవై రోజుల పాటు క్రమం తప్పకుండా రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు ఉదయాన్నే ప్రాక్టీస్ చేయండి. వచ్చేటటువంటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. నిద్ర పట్టని వాళ్ళు, నిద్ర రాత్రిపూట నిద్ర పట్టక సమస్య ఎదుర్కొంటూ ఉంటారు. అద్భుతంగా నిద్ర పడుతుంది.
అసలు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించుకోవాలి ఆరోగ్యం కోసం. ఎంత సాధించినా ఎంత సంపాదించినా మనం తీసుకెళ్ళేది ఏమీ లేదు. కానీ ఆరోగ్యం ఉన్నన్ని రోజులు ఆరోగ్యంగా జీవించడం కన్నా గొప్ప విషయం, సంపద, ధనం ఇంతకు మించి ఏది లేదు నన్ను అడిగితే. కాబట్టి ఆరోగ్యం కోసం కొంత సమయాన్ని కేటాయించుకోండి, ప్రాణాయామ ప్రాక్టీస్ చేయండి, మంచి ఫలితాలని పొందండి.